హాయ్ అండి, welcome back to my YouTube channel anveshDeepu official. Today recipe నోరూరించే చింతపండు ధనియాల రసం అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ముందుగా ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు రబ్బలు 2 అండి. నేనైతే దేంట్లో పెట్టుకుంటున్నాను. ఒక దాక తీసుకొని దాంట్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన టమాటాలు, చింతపండు, కరివేపాకు రబ్బలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా చేత్తో కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా, మొత్తం ఈ విధంగా కలుపుకుంటే లాస్ట్లో ఇలా వస్తుంది మనకి. వీటిలో వాటర్ అయితే పోసేసుకోవాలండి దాక నిండా. కొంచెం దీంట్లోనే ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. నేనైతే నా సీక్రెట్ మసాలా అండి, దీంట్లో నేను వేసుకునే మసాలా. ఒక బౌల్లో ధనియాలు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర వేసుకొని ఇలాగ కచ్చాబిచ్చగా దంచుకోండి రోకలి బండితో. ఇలా వస్తుంది మనకి. తీసుకొని చారు అనేది ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకొని అప్పుడు ఇది అనేది ఈ పొడి అనేది దాంట్లో వేసుకోవాలండి. నేను ఇలా పొడి వేసుకున్నాక ఇలా కలుపుకుంటున్నాను. ఇది చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నేనైతే కారం వేయట్లేదు, చూస్తున్నారు కదా. 10 మినిట్స్ ఆగాక ఇలాగా పొంగు వచ్చింది. చారు అయితే అయిపోయిందండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలండి. నేను తాలింపులకి తాలింపు వేయట్లేదండి, ఓన్లీ జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒకటే వేసుకుంటున్నానండి. అప్పుడే మనకి చారు కూడా టేస్ట్ సూపర్ వచ్చింది. మీరు కూడా ఇలా సింపుల్గా చేయండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కారం అయితే నేను వేయట్లేదు, ఇంకొకసారి చెప్తున్నాను, కారం వేయట్లేదండి నేను. టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు ఆ తాలింపు వాసనకి ఇప్పుడు కూడా ఆ టేస్ట్ మర్చిపోలేకపోతున్నాను. ఫైనల్లీ చారు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.